సార్, ఈ వెనకాల అయితే ఎయిట్ థౌసండ్ ప్లాట్స్ ఇచ్చాం సార్.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ తెలుసు కదా అందరికీ. ఈ ఆకుపచ్చ కలర్ ఉన్న దాంట్లో తడి చెత్త వేయాలి. అంటే ఏంటి? పశువుల పేడ, మిగిలిన అన్నం కూరలు, మిగిలిపోయిన మాంస పదార్థాలు, అన్నం తిన్న తర్వాత మిగిలిన వ్యర్థాలు, పువ్వులు, కొబ్బరి పీచు, కూరగాయలు తొక్కలు, కోడిగుడ్డు పెంకులు, పనికిరాని చీపుర్లు, కాంచిన టీ కాఫీ పొడి. ఇది ఎక్కువ టీ కాఫీ పొడి అంతా రోజు చాలా మంది టీ తాగుతారు, అది డ్రైనేజ్ లో పడేస్తారు. ప్లాస్టిక్ సంచులు, కవర్లు, గాజు సీసాలు, పనికిరాని గుడ్డ ముక్కలు, గాజు సీసాలు, చెప్పులు, బ్యాగులు, చెప్పులు ఇక్కడ పెట్టాం. వాటర్, కూల్ డ్రింక్ బాటిల్స్ కూడా కొన్ని పెట్టాం. సబ్బు, షాంపూ, గుట్కా, బిస్కెట్, పాల పాల కవర్లు, పాడైన బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వస్తువులు, పనికిరాని నోటు పుస్తకములు, అట్టలు, అట్టపెట్టెలు, థర్మాకోల్ వస్తువులు, బల్బులు, ట్యూబులు, టాబ్లెట్ కవర్లు, టూత్ పేస్ట్, పౌడర్, ఆయిల్ డబ్బాలు, ఇనుప స్టీలు వస్తువులు, అన్ని రకముల ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు. అర్థం.